రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యోనా గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము. ఈ నీనెవె వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క సామర్థ్యము మనకు సంపూర్ణంగా అర్థమవుతాయి. సమస్తము ఆయనలో దాగి ఉన్నాయి. ఆయన ఈ నీనెవె పట్టణం వారు బహుఘోరమైన హేయమైన క్రియలు చేసిన దానిని బట్టి దానిని నాశనం చేయాలి అనుకున్నాడు. అయితే ఆ నాశనానికి ముందుగా ఒక చివరి హెచ్చరికను కూడా పంపించాలి అని తన ప్రవక్త అయినటువంటి యోనాను ఆయన పంపించాడు. అయితే ఈ యోనా అనేటువంటి ప్రవక్త దేవుని యొక్క మార్గములలో కాకుండా మరి వేరే మార్గంలో పారిపోవాలని చూసినప్పుడు దేవుడు అతనికి కూడా కొంచెము కష్టము ఇచ్చి తన త్రోవలో వచ్చేలాగా చేశాడు. చేసి ఆ నీనెవె వారికి ప్రకటించేలాగా చేశాడు. ఎప్పుడైతే ఆ నీనెవె వారికి యోనా ప్రకటన చేశాడో, ఇంకా నలభై దినముల్లో మీ మహాపట్టణం మొత్తం నాశనం అయిపోద్ది అన్నప్పుడు అక్కడ చిన్నవారు వృద్ధులు మొదలుకొని రాజు వరకు కూడా ఉపవాసం ఉంటారు. రాజు కూడా తనను తాను తగ్గించుకొని దేవుని ఎదుట తనను నెమ్మది పరుచుకొని ప్రజలందరినీ కూడా, పశువులను కూడా కటిక ఉపవాసం చేయిస్తాడు. నీళ్లు నీళ్లు కూడా తాగకూడదు అని కఠికమైనటువంటి ఉపవాసం చేయించి తనను తాను తగ్గించుకొని జనులను కూడా దేవుని ఎదుట సమాధానపరుస్తాడు. దానిని చూసి దేవుడు తాను చేయదలిచినటువంటి కీడును చేయకుండా ఆపివేస్తాడు. అంటే దేవుడు మన మానవునిలో మనలో కోరుకుంటుంది ఏమిటి? పశ్చాత్తాపము, మారు మనస్సు. చేయవలసినటువంటి కీడును మనము చేయకుండా ఆపివేస్తే దేవుడు మన మీదకి రావలసినటువంటి కీడును ఆపివేస్తున్నాడు. ఇది మనం తెలుసుకోవలసినటువంటి సత్యము. దానికే మనకు అవకాశాలు ఇస్తాడు, దానికే మనకు వాక్యం వినబడేలాగా చేస్తాడు. ఒక ప్రవక్త ద్వారానో లేక ఏ మైక్ ద్వారానో వాక్యం వినపడుతుంది, లేక నీ యొక్క టీవీ ద్వారా వాక్యం వినపడుతుంది, నీ ఫోన్ ద్వారా వాక్యం వినపడుతుంది, నీ దైవజనుడు ద్వారా వాక్యం వినపడుతుంది, వేరే భక్తుని ద్వారా నీకు వాక్యం వినబడేటట్లు చేస్తాడు. అంటే దాని ద్వారా నీవు మారాలి. పదే పదే నీకు జ్ఞాపకము చేస్తున్నాడంటే ఆ విషయంలో నీవు మార్పు నొందవలసిన వాడవై ఉన్నావు. అది చెడ్డ మార్గము, ఆ మార్గమును తొలగించుకొని నీవు సరైన మార్గంలో నడవవలసినటువంటి వాడవై ఉన్నావు. అంతే.
దేవుడు నాశనం చేయటానికి కాదు, మార్పు చేయటానికి మాత్రమే శిక్షను ఉపయోగిస్తాడు అని జ్ఞాపకం చేసుకోవాలి. చివరి వరకు అవకాశం ఇస్తాడు. చివరి అవకాశాన్ని కూడా మనం తృణీకరించినట్లయితే అప్పుడు దేవుని ఉగ్రత వస్తుంది. లేని ఎడల దేవుడు అనుకున్న ఉగ్రతను ఏ క్షణంలోనైనా ఆపివేసి దానిని మార్చివేయగలిగినటువంటి శక్తి కూడా ఆయనలోనే ఉంది. మరి మొదటి నీనివే పట్టణాన్ని నాశనం చేయాలనుకున్నాడు. అయితే రాజుతో సహా పశువులు సహా ఉపవాసం ఉండి చెడు నడతలు విడిచి దేవుని మార్గంలో ఎప్పుడైతే వచ్చేశారో వారందరికీ చేయాలనుకున్న కీడు, వారి మీదకి రాబోయే కీడు మరలా దేవుడే ఆపివేశాడు. కీడు చేయక మానివేశాడు. మాటిచ్చేశాడు కీడు చేస్తానని, అయినా సరే కీడు చేసేటువంటి మాటను మరలా తిప్పివేసి వారిని బ్రతకనిచ్చాడు. దేవుని యొక్క కృప ఎల్లప్పుడూ ఉంటుంది అనటానికి ఇది కూడా నిదర్శనం. అందుకే దేవుడు మనలో కోరుకునేది ఏమిటి? మారు మనస్సు. అందుకే క్రీస్తును అంగీకరించడం ద్వారా ఏమి మారుతుంది నీకు? మనస్సు మారుతుంది. అందుకే బాప్తీసం దేనికోసం తీసుకోవాలి? మారు మనస్సు నిమిత్తము బాప్తీసం తీసుకోవాలి. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనలో ఆ మార్పును కోరుకుంటున్నాడు. ఆ చెడుతనమును విసర్జించి తన మార్గంలో నడవాలని కోరుకుంటున్నాడు. అప్పుడు మన మీదకు రావాల్సిన ప్రతి కీడు తొలగిపోద్ది. నీవు నీ కీడు మార్గం నుంచి నిన్ను నీవు తొలగించుకున్నట్లయితే. మరింత గొప్పగా దేవుని యొక్క కృప అందరి ఎడలా ఉన్నది కాబట్టి మనం ఇంకా ఏదైనా ఒక తప్పుడు మార్గాల్లో ఉన్నామేమో సరిచూసుకొని దాని నిమిత్తం పశ్చాత్తాపం ఉంది, ఇంకా అవసరమైతే ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేద్దాం. ప్రతి ఉగ్రత మన మీద నుంచి కొట్టివేయబడుతుంది. దేవుని కృప శాశ్వతము. ఆయన ఉగ్రత కాదు, ఆయన కోపం నిమిషమాత్రం ఉంటుంది, కానీ ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుస్తుంది. మరి ఆయన దయను ఆయుష్కాలము పొందుకుందాం. ఆయన కోపాన్ని తగ్గించేద్దాం, మన ప్రవర్తనను మార్చుకుందాం. దేవుని నామానికే ఘనత కలుగునుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో మరి ఒక నూతన దినమునిచ్చి గొప్ప వాక్యంతో మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. అవును తండ్రి, నీవు ఉగ్రతను కనపరిచే దేవుడవే, అయితే దానికంటే కృపను అత్యధికంగా కనపరిచేటువంటి వాడవు. ఏ క్షణంలోనైనా ఉగ్రతను మార్చివేసి కృపను మాత్రమే మాకు అందించగలిగినటువంటి శక్తి నీలో దాగి ఉన్నది. కాబట్టి ఇప్పటి వరకు నీవు మాకు అవకాశాలు ఇచ్చి ఉండవచ్చు, నీ సువార్తను ప్రకటించి ఉండవచ్చు, మాలో అనేకములు మేము మార్పు చేసుకొని ఉండవచ్చు. అయినా కొన్నిటిలో ఇంకా మార్పు నొందలేదేమో, వాటిని కూడా మార్చుకోవటానికి నీ యొక్క వాక్యాన్ని ప్రతిదినము వినుచుండగా ఆ యొక్క సమూల మార్పులు మారు మనస్సు మాలో కలిగి నిజమైన పశ్చాత్తాపం నుండి నీ ఎదుట నిర్దోషులుగా నిందారహితులుగా మేము నడుచుకొనుచు నీ యొక్క ఉగ్రతకు కాకుండా నీ దయకు మాత్రమే మేము సదాకాలము పాత్రులమయ్యేటట్లు ఈ వాక్యంలో ఈ ప్రార్థనలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను నీవు నూతన మనస్సుతో అభిషేకించండి.
అద్భుతమైన ఆశీర్వాదములు ఇవ్వండి, ఆరోగ్యమునివ్వండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను మీరు ముట్టి తాకి స్వస్థపరిచి నీవు నిజమైన దేవుడు అని కనపరుచుకునేటట్లు అద్భుతాలు మా జీవితాల్లో జరిపించి వ్యాధిని లేమిని వేర్లతో సహా తీసివేసి సంపూర్ణ ఆశీర్వాదంతో నింపి నీ నామాన్ని ఘనపరచుకోండి. యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.